అంబికా ఫౌండేషన్ మరియు దగ్గుపాటి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక జాబ్ మేళా నిర్వహిస్తున్నాం, జరుగుతూ ఉంది. ఈ జాబ్ మేళాలో బెంగళూరు నగరానికి అతి సమీపంలో ఉన్నటువంటి హోసూరు టాటా ఎలక్ట్రానిక్స్ కంపెనీలో కేవలం మహిళలకు మాత్రమే ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఆ ఉద్యోగ అవకాశాల ద్వారా వారికి అక్కడ ఉద్యోగ అవకాశం కల్పించడమే కాదు, వాళ్ళకి వసతి సౌకర్యం ఉచితంగా, అదేవిధంగా వాళ్ళకి రావాల్సినటువంటి భోజన సదుపాయం ఉచితంగా, వాళ్ళు ఉన్నటువంటి స్థలం నుంచి కూడా ఆఫీస్కి వెళ్ళడానికి కూడా ఉచితంగా బస్ సర్వీస్ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తూ 19,000 రూపాయలు జీతం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇది కేవలం మహిళలకి, ఎందుకంటే ప్రత్యేకించి మన జిల్లాలో ఉన్నటువంటి 10th class కానీ, ఇంటర్ కానీ, డిగ్రీ కానీ, డిప్లొమా కానీ పాస్ ఆర్ ఫెయిల్ ఉండి వాళ్ళకు టెక్నికల్గా ఒక అవేర్నెస్ కార్యక్రమం ద్వారా కనీసం ఒక 3 సంవత్సరాలు అక్కడ వీళ్ళు పనిచేయగలిగితే మంచి వాళ్ళకి అభివృద్ధి ఉంటుంది. ఎందుకంటే టాటా ఎలక్ట్రానిక్స్ కంపెనీ పెద్ద కంపెనీ, ఈ కంపెనీలో చేయడం వల్ల భవిష్యత్తులో ఇంకా మంచి మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. సీనియారిటీ పెరిగే కొద్దీ వాళ్ళ జీతాలు కూడా బాగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి వెనుకబడిన ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతంలో అంబికా ఫౌండేషన్ ద్వారా గతంలో నుంచి కూడా అనేక జాబ్ మేళా నిర్వహించడం జరుగుతూ ఉంది. దాదాపుగా ఇది 19వ జాబ్ మేళా. ఇది ఇప్పటికే వేలాది మంది నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించేది దాంట్లో మొదటి స్థానంలో ఉంది. ఈ జిల్లాలో ఉన్నటువంటి మహిళలు కూడా ప్రత్యేకమైన ఒక జాబ్ మేళా నిర్వహించాలనే ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరుగుతూ ఉంది. చాలామంది ఇక్కడ అమ్మాయిలంతా వచ్చారు. ఆన్లైన్లో దాదాపుగా 150 మంది పైచిలుకు అప్పుడే వాళ్ళకి ఇంటర్వ్యూస్ కూడా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇంకా కొంతమంది బయట ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు కూడా ఇంకా వస్తూ దారిలో ఉన్నారు. కాబట్టి ఇది ఒక మంచి సదావకాశం. అంటే ఒక పేద కుటుంబంలో ఉన్నటువంటి మహిళలకి ఈరోజు సొంతంగా తన కాళ్ళ మీద తను నిలబడి ఒక టెక్నికల్గా ముందుకెళ్ళడానికి, భవిష్యత్తులో ఒక మంచి ఆఫీసులలో అంటే మంచి ఇండస్ట్రీస్లో పనిచేయడానికి ఒక అవకాశం. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం తీసుకురావడం జరిగింది. చాలామంది యువతులందరూ కూడా ఫోన్ చేసి వాళ్ళతో ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. మా కోసం సపరేట్గా జాబ్ మేళా పెట్టడం అనేది నిజంగా మా అదృష్టంగా భావిస్తూ వాళ్ళందరూ కూడా ఫోన్ల ద్వారా అభినందనలు తెలియజేస్తున్నారు. నేను ఒకటే కోరుకుంటున్నాను, ఈ జాబ్ మేళా నిరంతరంగా ఉంటుంది. మహిళలు కూడా ఇంకా ఎవరన్నా భవిష్యత్తులో చేరదంటే కూడా వాళ్ళ కోసం కూడా మళ్ళీ ఆన్లైన్లో కూడా ఈ జాబ్ మేళా నిర్వహించి వాళ్ళందరూ కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగం లభించేటువంటి ఒక ప్రయత్నాన్ని అయితే అంబికా ఫౌండేషన్ ఈరోజు చేపట్టబోతా ఉంది. కాబట్టి ఈరోజు మొదటిసారిగా అంబికా ఫౌండేషన్ మరియు దగ్గుబాటి ఫౌండేషన్ రెండు కూడా సంయుక్తంగా ఈ యొక్క జాబ్ మేళా నిర్వహించడంలో భాగంగా భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున అనంతపురం నగరంలో సంక్రాంతి తర్వాత మళ్ళీ ఒక పెద్ద జాబ్ మేళా నిర్వహించి మెగా జాబ్ మేళాని కండక్ట్ చేయాలనేటువంటి ఆలోచనతో ఇది మొదటిసారిగా ఒక చిన్న కార్యక్రమాన్ని మహిళల కోసం పెట్టాము. జనవరిలో వచ్చే జాబ్ మేళాలో దాదాపుగా 10 నుంచి 15 కంపెనీలు దాంట్లో వస్తాయి. దాంట్లో బీటెక్ వాళ్ళకి, తర్వాత ఎంబీఏ వాళ్ళకి, అదేవిధంగా డిగ్రీ వాళ్ళకి అందరికీ పనికొచ్చేటువంటి ఉద్యోగ అవకాశాలు కూడా ఆ రోజు తీసుకురావడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో కూడా జాబ్ మేళాలు కంటిన్యూ చేసుకుంటూ మన ప్రాంత వారికి ఎంత వీలైతే అంతవరకు వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ఈరోజు మేమంతా ప్రయత్నం చేస్తాం తెలియజేసుకుంటాం.